ఓకే, ఎవరైతే చెన్నై వాళ్ళు అక్కున్నారో ఆమె మాటలను కూడా విందాము. అమ్మ, ఏం జరిగింది అసలు?
ఏం జరిగింది సార్ మాకైతే తెలియదు. మేము ఊరాళ్ళు ఉంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా అన్న మంచివాడు, మా అన్న ఎప్పుడు పని చేసుకునేవాడు. మా వదిన ఇట్లా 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 దశ అయ్యి మా పిల్లలను ఖరాబ్ చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా వదిన ఉండొద్దు, మా వదిన చంపేయాలి. ఎందుకంటే మేము ఇట్లా ఒక ఆడపిల్లల మేరే పొద్దుగాల మాకు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. మా మొగలు కూడా ఇట్లా మా మొగలను కూడా ఇట్లా చేయాలని తలుచుకుంటాం మేము. ఇట్లా ఉన్న పిల్లల ఖరాబ్ చేసింది.
ఓకే. ఉమ్,
మా పిల్లలు మాకు కావాలంటే దక్కరు.
ఉమ్,
మేము ఆ చూడలేక మా ఆయన రా మా ఆయనను చూడలేక మేము అల్లార్క అయిపోతున్నాం మా పిల్లల కోసం. మా పిల్లలకు న్యాయం జరగాలంటే మీ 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 వల్లనే, మాకు పోలీసు వాళ్ళ వల్ల మీ వల్లనే న్యాయం జరగాలి.
ఓకే. ఉమ్, ఉమ్,
మా అన్న ఎంత నరకం చూస్తుండో మా ముందర ఆమెను అంతా చంపేయాలి.
ఓకే.
అట్లా మళ్ళా ఒక్కరిని కాదు ఇద్దరిని చంపేయాలి సార్.
ఉమ్,
ఇద్దరిని చంపేస్తేనే న్యాయం. ఒక ఆడపిల్లకి ఇట్లాంటి పరిస్థితి రాదు, ఒక మగోనికి ఇట్లాంటి పరిస్థితి రాదు.
ఉమ్, ఓకే.
అందరం ఒకలాగా ఉండాలంటే చంపేస్తేనే కరెక్ట్ అయితే సార్, చంపేయాలి.
ఓకే, మీ వదిన మీతో ఎలా ఉండేది?
మంచిగా ఉండే సార్.
ఉమ్,
దసరా పండుగకు వచ్చినాం సార్, మస్తు ఎంజాయ్ చేసింది. శివరాత్రికి ఇట్లా పోయినా మంచిగా ఉన్నది. మా వదిన ఇట్లాంటి మార్కులు రానియలే సార్ మా దగ్గరికి.
ఆ,
మాది మమ్మల్ని ఇట్లా చేస్తుంది ఇట్లా ఆలోచించుతుంది అని మా దగ్గరికి రానియలే. ఎంజాయ్గా తిందాం, కూర్చుందాం, గుడికోదాం మొత్తం అని ఎంజాయ్ చేసింది. కానీ మా వదిన ఇట్లాంటి మార్కులు తేలే.
మరి ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు మేము ఏం జరిగిందంటే మా వదిననే మా వదిన ఏం చేసింది పిల్లలను
మీకు తెలుసా మీ వదినకి ఒక సెటప్ అనే వ్యక్తి ఉన్నాడు?
తెలియదు సార్ మాకు.
ఉమ్,
మొత్తం వెళ్ళా మా పిల్లలు మాకు అప్పగించినాక మాకు తెలుసు. పోలీసు వాళ్ళే చెప్పిర్రు ఈ మాట.
ఉమ్,
ఏమని చెప్పిరంటే మీ అన్నం తీసుకొని వెళ్ళిపోండి, ఈమెతోటి మేము మాట్లాడుకుంటాం అన్నప్పుడు మాకు ఆలోచన వచ్చింది. మా వదిననే ఇట్లా నటించింది.
ఉమ్,
మా అన్నతోటి ఎనభై వేలు ఎనభై చిల్లర మా అన్నతోటి డబ్బులు కట్టించినాం దవాఖానలో మేము.
ఉమ్,
కట్టించి ఆమె దవాఖానలోకి వెళ్ళి రీఛార్జ్ చేసిన దాకా నేను, మా తమ్ముడు, మా వదిన, మా అన్న అందరం ఆడనే ఉన్నాం.
ఉమ్,
పిల్లలను చూసినాము, పోయినాము, చూసే రానియలే పోలీసు వాళ్ళు. రానియకపోతే ఆమెకు ఏముందో ఎట్లా అయినా ఎట్లా అయినా మా అన్న పరిస్థితి ఇట్లా అని ఆమె దగ్గర కురుకొచ్చినాము. ఆమె దగ్గరకు వస్తే పోలీసు వాళ్ళు రావద్దు మీరు అని చెప్పేసారు.
ఉమ్, ఉమ్,
చెప్పే వరకు మేము కా సార్ దగ్గరకు పోయి అడిగిన నేను సార్ దగ్గరకు పోయి అడిగితే సార్ గిట్ట రావద్దు మీరు, ఈమె తీసుకుపోతాం మేము అని చెప్తే అయ్యో ఏమైంది ఈమె తీసుకొని కానీ మీ అన్నని మీకు అప్పగిస్తామని చెప్పారు.
ఉమ్,
మా ఆయనను ఒప్పగించిన ఒప్పగిస్తా అన్నప్పుడు మా ఆలోచనలు వచ్చింది, మా వదిననే ఇట్లా చేసిందని మాకు అప్పుడు ఆలోచన వచ్చింది సార్.
ఉమ్. ఓకే, ఈమె పిల్లల్ని ఈమెనే చంపేసింది. అంతకన్నా ముందు ఏమనుకున్నారు మీరు?
అంతకొచ్చింది మా మాకు అంత కొద్ది ముందు ఏమనుకున్నామంటే ఏదో ఉంటాయి చిన్న చిన్న లొల్లులు ఉంటాయి పిల్లలకు, మేము కూడా మేము కూడా ఎప్పుడు పని చేసుకుంటాం, ఏదన్నా అంటే పిల్లలు కొట్టుకుంటాం తిట్టుకుంటాం, ఏదన్నా చేసిందేమో మా వదిన ఏ ఏమైతుంది అన్నట్టు ఇట్లా మత్తేసిందో ఏమైంది అనుకున్నాం సార్.
ఉమ్,
మాకు ఇంత పాపం అని తెలియదు. మా అన్న మంచివాడు, మా అన్న అట్లోటోళ్ళు కాదు, ఎండ కోయటోళ్ళకి నీరు పోస్తాడు మా అన్న.
ఉమ్, ఉమ్,
మా అన్న ఒక ఆడపిల్ల అట్లోటి గుణం మా అన్న తన జబర్జనం చేసేది లేదు. మా అన్న అట్లోటోడు.
ఉమ్,
మా వదిన మా అన్నని ఇట్లా చేసింది, పిల్లలు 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 అని రోజు రోడ్డు పోటు పోతుండు వస్తుండు, అన్నం లేదు, రోజు గ్లూకోసులు ఎక్కుతున్నాయి.
ఉమ్.
మాకైతే ఇది నా ఏ రోజు రాలేదు సార్.
ఏ రోజు మీకు డౌట్ రాలేదా? ఏ రోజు మీకు డౌట్?
మేము శివరాత్రికే పోయినా ఒక్క రోజు ఇట్లా మాకు డౌట్ అంటే ఎప్పుడు ఎంజాయ్ మీద ఉన్నది, ఏది లేకుండే,
ఆ ఒక్క రోజు ఉన్నప్పుడు మీకు ఎలాంటి డౌట్, ఈమెకు ఇంకో ఆయన ఉన్నాడు, ఇంకో ఆయనతో సంబంధం ఉంది అనేది కానీ, వేరేటోళ్ళ మాటల త్రూ కానీ?
ఏది రాలేదు సార్. ఆమె ఎట్లా మాట్లాడింది, అమ్మ తిందామమ్మా, గుడికి వెళ్దామమ్మా, పోయొత్తామమ్మా, వస్తాము, ఒక రోజు ఉండుర్రి, రేపు ఉండుర్రి, ఈ రోజు ఉండుర్రి అని ఇట్లా గడిపింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎప్పుడుండే విధంగానే మీతో ఉంది.
ఎప్పుడు మాకు ఏది అనిపించలేదు సార్.
కాబట్టి మీకు ఏ- ఎలాంటి డౌట్ రాలేదు.
ఎప్పుడైనా ఒకసారి పిల్లలకు అసరిస్తేనో కోపం వచ్చి తిడితేనో మా వదిన ఎట్లా అంటుంది తల్లి వెళ్ళిపోవాలనేది ఆలోచన ఉంటుండే. మా వదిన ఎప్పుడు గదిరియలే తిట్టలే, ఇట్లా చేయాలని ఆలోచనలు ఉండే చేసింది సార్.
ఉమ్.
ఆమెనైతే మంచి తానంగా తోలుకొచ్చి ఇట్లా చేసింది మమ్మల్ని, మా అన్నని రోడ్డు మీద చేసింది. ఇద్దరు కురిశిక్షణ అనవాడాలి, ఇద్దరిని కాల్చి పారేయని అనవాడాలి.
ఓకే, దిశ ఘటన లాగా జరగాలనుకుంటున్నారు, అదే కోరుకుంటున్నారు.
జరగాలి. ప్రియాంక రెడ్డి ఆమెను ఎట్లా కాల్చేసారు అట్లనన్నా కాల్చేయాలి, లేదంటే ఉరిశిక్ష మంది చూడంగానే తీసేయాలి సార్.
ఉమ్.
ఇంకొక ఆడపిల్ల నేర్చుకుంటుంది, ఇంకొక మగపిల్లగాని నేర్చుకుంటాడు.
ఉమ్. అవును.
ఇది అయితే ఉండొద్దు సార్, ఎప్పటికి ఉండొద్దు ఇది.
ఉమ్.
కానీ పోలీసు వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకోవాలి సార్, మీరు తీసుకోవాలి, వాళ్ళు తీసుకోవాలి, అందరు శ్రద్ధ తీసుకుంటేనే మాకు న్యాయం జరగాలి. ఇది ఎంతవరకు ఉన్నా న్యాయం జరగాలి సార్, మాకు న్యాయంతో పని. ఇప్పుడు
ఓకే, ఇప్పుడు ముగ్గురు పిల్లల్ని ఇక్కడే బొంద పెట్టడం జరిగిందా?
పెట్టినాం సార్, ఇక్కడనే పెట్టినాం, ముగ్గురు పిల్లలను ఇక్కడనే పెట్టినాము.
ఉమ్.
ముగ్గురు పిల్లలను ఇక్కడే పెట్టినాం. కానీ అక్కడ పోవాలంటే పానం అల్లల్లల్లా అంటది పిల్లలు.
ఓకే.
ఎప్పుడు ఎట్లుండేది ఏంది, పిల్లలు వస్తుంటే పోతుంటే. దసరా పండుగకు వచ్చి మస్తు కొలాటాలు అలా ఎంజాయ్ మస్తు పండుగ వాళ్ళు చేసింది.
ఉమ్.
అట్లాంటి పండుగలు చేసారు సార్ ఆ పిల్లలు. ఎంత మంచిగా ఉన్నారు అంతా అది చేసింది మా వదిన.
ఓకే. శివ అనే ఆ, మీ వదినకి శివ అనే ఆ వ్యక్తితోని సంబంధం ఉందని మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు మా పిల్లల బొంద పెట్టినాక పోలీసు వాళ్ళే చెప్పారు. మేము పోలీస్ టౌన్ కాడికి పోయినా, నేను పోలీస్ టౌన్ కాడికి పోయినా సార్, పోయి ఇట్లా కానిస్టేబుల్ కూర్చుంటే వదినే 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 అని పది సార్లు పిలిచిన నేను.
ఉమ్.
పోలీస్ టౌన్లో పోయి పోయి పిలిచిన వదినే వదినే అంటే ఆ నేను ఆమె తల కిందికి పంపింది.
ఓకే. ఉమ్.
పైకి లేపే ఒకసారి చూస్తా, ఏం చేసినవే పిల్లలను, ఒక్క ముక్క చెప్పకపోతివే, మొన్న శివరాత్రికి వచ్చి చెప్పపోతివేమే అని నేను ఏడ్చుకుంటా. నేను ఏడ్చితే కూడా ఆమె నా దిక్కు ఒక కన్నీరు దులపకుండా లివారు చూస్తూ కూర్చొని చూస్తుంది ఆమె.
అంటే నువ్వు పోయినప్పుడు నా పిల్లల్ని నేను చంపుకున్నానే ఆ ఆ బాధ ఏదన్నా ఉందా ఆమె మనసులో?
అనలే బాధ లేదు సార్, ఎంజాయ్గా కూర్చుంది, ఇట్లా పెట్టుకుంది, ఇట్లా కూర్చుంది, ఒక్క ముక్క కూడా చెప్పలే మాతోటి.
ఉమ్.
ఏమన్నదంటే ఏం చేసినావంటే నేనే చంపుకున్నాను, అది ఒకటే మాట అంతే సార్.
ఒప్పుకుందా నేనే చంపుకున్నాను?
అప్పటికే పోలీసులు మాకు చెప్పి బయటకు మేము పోగానే చెప్పేసిర్రు, చూద్దాం అడుగుదామని పోయినాం.
ఉమ్.
నాలుగు గంటలకు అట్లా పోయినున్నా.
ఉమ్. ఉమ్.
పోయి నేను అడిగితే ఏం చేసినావంటే నేనే మందు పోసిన, నేనే చంపేసిన అంటే ఎట్లా చేతులు వచ్చినావంటే నేనే చంపేసిన, ఇంకే జవాబు లేదు, నేనే చంపేసిన అన్నది మా తోటి.
ఉమ్.
కానీ ఇంకొక ముక్క చెప్పలే సార్.
ఓకే. ఓకే. ఇప్పుడు లాస్ట్ మీరు ఏ- మీకు ఏం న్యాయం కావాలని కోరుతున్నారు?
మాకు న్యాయం అంటే మా పిల్లలకు జీవికి తురిపితుండాలంటే ఆమెను ఆయన ఇద్దరిని చంపేయాలి సార్.
ఉమ్.
చంపేస్తే ఒక ఆడపిల్ల చెయ్యదు, ఒక మగోళ్ళు చెయ్యరు. ఇది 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 జరిగితేనే మన తెలంగాణకు మంచి పేరు సంపాదిస్తాం. ఇది జరగకపోతే మన తెలంగాణ ఉండదు సార్.
ఉమ్.
ఇది.
ఓకే, చూసారు కదా, ఎందుకంటే వాళ్ళ ఆవేదన ఏదైనా సరే రేపు పొద్దున ఈరోజు ఈ ఘటన, రేపు ఇంకో ఘటన, ఇలాంటి జరగకూడదంటే వాళ్ళిద్దరిని చంపేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మరి అది ఏ విధంగా ఏంటి అనేది మీరు చూడాలి. ఓకేనా? Thank you, thank you so much.